ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం 136వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. ఇప్పటికీ మనం సుమారుగా 136 రోజుల నుంచి ఈ యొక్క భజగోవిందాన్ని వింటూ ఉన్నాం. అసలు దేనికోసం ఈ భజగోవిందం చెప్తున్నారనేది ముందు మనకు అర్థమైంది చాలు. ఎవరిని గురించి చెప్పటం లేదు, నా గురించే చెప్తున్నాడని ఎప్పుడైతే మనం దాని గురించి ఆలోచన చేస్తామో అప్పుడే దీనికి ఒక విన్నందుకు కానీ సమయాన్ని వృధా చేసుకున్నందుకు కానీ ఫలితం లభిస్తుంది. అంతే తప్ప ఏదో ఎవరి కోసమో చేస్తున్నాము అనేది ఒక టైం పాస్ కోసం చేసే ప్రయత్నం కాదు. సమయం ఎంతో విలువైంది. అందువల్ల జగద్గురు ఆదిశంకరాచార్యులు మన కోసం తన జీవితాన్ని అంతా కూడా కష్టపడి ఎంతో సాధన చేసి తన యొక్క తపస్సు అంతా కూడా దారపోసి మనకు చిన్న చిన్న మాటలతో అందిస్తున్నటువంటి ఎంతో అద్భుతమైన గ్రంథం ఇది భజగోవిందం. ఇంకా కేవలం 4-5 శ్లోకాలు మాత్రమే ఉన్నాయి. అందువల్ల ఈరోజు ఇంకొక శ్లోకాన్ని మనం దర్శిద్దాం. ఇవాళ 26వ శ్లోకం దాన్ని చూస్తూ ఉన్నాం. కామం క్రోధం లోభం మోహం త్యక్త్యా స్నానం పశ్యతి సోహం ఆత్మజ్ఞాన విహీనా మూఢ సపంచింతే నరక నిగూఢ. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి దృక్కరణే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం, ఇటువంటి అరిషడ్ వర్గాలు అంటారు వీటిని. వీటిని మనం త్యజించినప్పుడే మనకి సాధన ముందుకు సాగుతుంది. లేని ఎడల సమయం అంతా వృధా అవుతుంది. అందువల్ల దాని గురించి కూడా శంకరాచార్యులు వారు చాలా స్పష్టంగా చెప్తున్నారు. అందుకే కామ క్రోధచ్చ లోభచ్చ దేహే తిష్టంతి తస్కర జ్ఞాన రత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అంటున్న వేదం. కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యం అరిషడ్ వర్గాలు అంటే ఆ దొంగలు ఎవరున్నారో నీలోనే ఉన్నారు, ఎక్కడో లేరు. కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యం అంటే ఆరుగురు దొంగలు ఎవరున్నారో వాళ్ళందరూ ఎక్కడున్నారు? నీ హృదయంలోనే ఉన్నారు. దేనికోసం ఉన్నారు వాళ్ళు? వాళ్ళకేం పని లేకుండా ఉన్నారా? అది ఒక్క ప్రశ్న వేసుకుంటే చాలు. నీలో ఉన్న దొంగలు దేనికోసం ఉన్నారు? జ్ఞానరత్నాపహారాయ. జ్ఞానం అనే రత్నం, నీ యొక్క హృదయంలో ఉన్నటువంటి జ్ఞానం అనే రత్నాన్ని అపహరించడం కోసం, దొంగిలించుకోవడం కోసం ఉన్నారు అక్కడ. చాలా జాగ్రత్తగా మనం దాన్ని టాకిల్ చేయాల్సి వస్తుంది. అందువల్ల కామం అంటే ఏంటి అది తెలుసుకోవాలి ముందు. ఈ ఆరుగురు దొంగల్ని వదిలేసేయాలి. కావాలని పట్టుకున్నా కూడా మనం వద్దన వదులుతూనే ఉంటాయి. కామం అంటే ఏంటి? ఏదో కోరిక. ఏం కోరిక అది నీకు? ఏదో వస్తువు చూసావు, ఆ వస్తువుని పొందాలనే కోరిక. ఒక మంచి కారు చూసావు, లేకపోతే తినే పదార్థం చూసావు, లేదా మంచి ఇల్లు చూసావు. ఇట్లా నీకు ఇష్టమైనటువంటి అనేక రకాలు ఏమున్నాయో అన్నీ చూసిన తర్వాత ఇది నాకుంటే బాగుండు. ఎందుకని ఆశ, ఆ కోరిక ఏదుందో ఆ కోరిక దాని మీద పడుతుంది అనమాట. అందువల్ల ఏం చేయాలి మనం? దాన్ని, ఇది మనకు అవసరమా వాస్తవంగా ఒకసారి ఆలోచన చేయండి. అవసరమా అది మనకేమన్నా? మనం ఉండటానికి తినటానికి అన్నీ ఉన్నాయి, కానీ ఇంకా కావాలి అనేది ఆశ చూస్తున్నాం. అది నాకు ఉంటే బాగుండును కోరిక, అది నాకుంటే బాగుండును. మరి అది లభించకపోతే అది ప్రయత్నం చేసిన దొరుకుద్దా? నీకు కోటి రూపాయల బిల్డింగ్ కావాలంటే ఏడ దొరుకుతుంది? రాదు కదా. నీ స్తోమత ఎంతో అంతే దొరుకుతుంది, అంతే తప్ప నీ జేబులో 100 రూపాయలు ఉంటే 1,00,000 రూపాయల సరుకు కావాలంటే ఎవరిస్తారు? అది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అందువల్ల అది నాకుంటే బాగుండనే కోరిక ఏర్పడుతుంది. మరి అది లభించకపోతే క్రోధం ఏర్పడుతుంది, కోపం వచ్చేస్తుంది. అది లేకపోతే ఎట్లా అని. అప్పుడు ఏమవుతుంది? మానసిక సమస్థితి పోతుంది. మానసిక అంటే ఏదో హాయిగా చిన్న ఇంట్లో ఉంటున్నావు, అలానే జీవిస్తున్నావు, కానీ ఆ కోరిక ఎప్పుడు బయటపడిందో ఆ బడిపడిన కోరిక అది ధర లభించకపోతలకి విపరీతమైన కోపం వచ్చేస్తుంది. ఇది ఎవరు చేసుకున్నారు? నువ్వు చేసుకుంది, ఎవరో చేసుకోలేదు. అందువల్ల దాన్ని చేసుకోవాలి. అది లేకపోతే సుఖపడలేను అది ఎప్పుడు పడిందో నీకు దానికోసం ప్రయత్నం ప్రారంభిస్తావు.
కోరుకున్నవి వస్తాయి, పోతుంటాయి. అవి ఉంటాయా? ఎవరి దగ్గర ఉండవు. మరి కోరికలు అవి పోకుండానే ఉంటాయి. అది లభిస్తే మళ్ళీ ఇంకోటి కావాలంటది. కోరింది పొందలేకపోతే క్రోధం. అది నాకు కావాలి, ఇదే కాదు, ఏదైనా సరే, ఏ వస్తువైనా, ఏ వ్యక్తి అయినా, ఏదైనా సరే అది కావాలి అనుకున్నప్పుడు నువ్వు సాధించాలని ప్రయత్నం చేస్తావు. కానీ అది దొరకకపోతే దానికి ఇబ్బంది, బాధపడిపోతుంటావు. చిన్నతనం నుంచి అయితే ఇప్పుడే కాదు, చిన్నతనం చిన్న కురవాడిగా ఉన్నావు, నీ తండ్రి నీకేదో కోరినది ఇవ్వలేదు, కోపం వచ్చేస్తుంది. ఒకసారి ఆలోచించేయండి. అనేక సార్లు మనం అందరం కూడా చిన్నత బాల్యంలో జరిగినటువంటి విషయాలని గుర్తుపెట్టుకుంటే మనకి తెలుస్తూ ఉంటాయి. పెళ్ళైన కొడుకును చూస్తే తల్లి కోపం. ఎందుకని? అంతకుముందు తల్లి దగ్గరికి వెళ్ళి అమ్మ అమ్మ అని తిరిగేవాడివి. ఇప్పుడేమవుతుంది? భార్య రంగంలోనే తల్లిని మర్చిపోయాం. ఎప్పుడు కూడా ఆవిడ దగ్గరికి వెళ్ళటం, ఆమెతో మాట్లాడటం చేస్తున్నప్పుడు ఆ తల్లికి ఏముందంటే అంతకుముందు ప్రేమ ఉన్నది కదా, ఆ ప్రేమ అంతా జారిపోయింది కాబట్టి అందువల్ల ఆమె కోపం వస్తుంది. కామం క్రోధాన్ని జయించడం అంటే అంత తేలికైన విషయం కాదు, చాలా కష్టం అది. మరి ఎలా అవుతుంది అది? ఒక్క సద్గురుని ఆశ్రయించినప్పుడే దొరుకుతుంది. ఇది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకూడదు. ఎన్నోసార్లు మనం చెప్పుకుంటాం సద్గురు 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 అని. లేనిది కావాలంటావు, లేదు నీకు లేదు, అది కావాలంటావు అంటే ఏమైంది? అది కామంగా ఏర్పడిపోయింది. పోయిందాన్ని ఏం చేస్తావు నువ్వు? మరి నువ్వు లభించాలని దానికోసం ప్రయత్నం చేస్తున్నావు. నువ్వు ఉన్నదానికి హాయిగా ఉన్నావు కదా, అవసరానికి మించింది ఆలోచన చేస్తున్నావు. అవసరాన్ని మించి నాకు కావాలి, అది ఉంటే నేను తృప్తి పడతాను, నేను హాయిగా ఉంటానని ఎక్కువ కూడా దాని గురించి ఆలోచన చేస్తున్నావు. అది ఉంటే శాంతిగా ఉంటాను ఉన్నావు. అది ఉంటే ఎంత కష్టమో తర్వాత అర్థమవుతుంది. కోటి రూపాయలు పెట్టి ఇల్లు కొన్నామంటే, ఇల్లు తీసుకున్నామంటే దానికి ఎంత మెయింటెనెన్స్, దానికి ఎంత వ్యవహారం అంతా కూడా ఉంటుంది కదా. అప్పుడు అర్థమవుతుంది, ఓ నాయన ఇంతమంది పనివాళ్ళ, ఇంతమంది వ్యవహారం, ఇంత ఖర్చు అని. ఒక కాకి అమ్మటి, ఒక రొట్టె ముక్క కాకి నోటి ఖర్చుకొని అది వెళుతూ ఉంటే దాని అమ్ముడు దాదాపుగా 100 కాకులు అమ్మడబడ్డాయంట దానికోసం. తిరిగింది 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 తిరిగింది, దానికి అలుపు వచ్చేంత తిరిగి చివరికి ఒక చెట్టు మీద కూర్చొని ఇక లాభం లేదని ఆ రొట్టె ముక్క కింద వదిలేసిందంట. అప్పుడు ఆ చుట్టూ ఉన్న కాకులన్నీ కూడా ఆ రొట్టె ముక్క దగ్గరికి వెళ్ళినాయి అంట. అప్పుడు అనుకుందంట, పట్టుకుంటే సుఖం ఉందనుకున్నాను, విడిచిపెడితే సుఖం ఉందని ఇప్పుడు అర్థమైంది నాకు. శాంతిగా ఉండాలి. శాంతి ఎప్పుడు కూడా ఉన్నదాంతో తృప్తి, హాయిగా ఆనందంగా ఎవరుంటారో వాళ్ళు శాంతిగా ఉంటారు తప్ప కోట్లున్నా, వేల కోట్లున్నా, లక్షల కోట్లున్నా మనం చూస్తూనే ఉన్నాం. ఎన్ని ఎన్ని రకాల ఇబ్బందులు పడుతున్నారో, ఎన్ని రకాల బాధలు పడుతున్నారో మనం చూస్తూ ఉన్నాం. అందువల్ల కామాన్ని, క్రోధాన్ని జయించే ప్రయత్నం చేయాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.